జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
నమస్కారం. Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకార వార్తల ముఖ్య అంశాలు. వాణిజ్య, ప్రభుత్వ బ్యాంకులకు ఉన్న అన్ని హామీలు ఇప్పుడు సహకార బ్యాంకులకు కూడా వర్తిస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజలు సహకార బ్యాంకులలో తమ డబ్బును సురక్షితంగా డిపాజిట్లో పొదుపు చేసుకోవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI రాష్ట్ర సహకార బ్యాంకులు మరియు కేంద్ర సహకార బ్యాంకులను Reserve Bank Integrated Ombudsman Scheme 2021, RBIOS 2021 పరిధిలోకి తీసుకువచ్చింది. ఈ ఆదేశం నవంబర్ 1, 2025 నుండి అమల్లోకి వస్తుంది. నాఫ్కాబ్ చైర్మన్ రవీందర్ రావు ఈ చర్యను స్వాగతించారు. దీనిని సకాలంలో తీసుకున్న చర్యగా అభివర్ణించారు. అంతకుముందు RBI సెంట్రల్ బోర్డులో కూడా పనిచేస్తున్న సహకార భారతి నాయకుడు సతీష్ మరాఠే ఈ చొరవ గ్రామీణ వినియోగదారులకు ఎలా ఎక్కువ హామీని ఇస్తుందో వివరించారు. ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నీరజ్ నిగమ్ జారీ చేసిన ఈ నోటిఫికేషన్ బ్యాంకింగ్ నియంత్రణ చట్టం 1949లోని సెక్షన్ 35A ద్వారా అందించబడిన అధికారాల ప్రకారం ఆమోదించబడింది. ఇది ఆగస్టు 5, 2022 నాటి మునుపటి నోటిఫికేషన్ను పాక్షికంగా సవరిస్తుంది. ఇది ఈ సహకార సంస్థలను అంబుడ్స్మన్ ఫ్రేమ్ వర్క్ పరిధి నుంచి మినహాయించింది. ఈ చర్య కస్టమర్ ఫిర్యాదులను పరిష్కరించడంలో ఎక్కువ పారదర్శకత, జవాబుదారీతనం మరియు ప్రాప్యతను తీసుకువస్తుందని భావిస్తున్నారు. ఈ చేరికతో ఈ పథకం ఇప్పుడు అన్ని వాణిజ్య బ్యాంకులు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు, రాష్ట్ర సహకార బ్యాంకులు, కేంద్ర సహకార బ్యాంకులు, రూపాయలు 50 కోట్లు మరియు అంతకంటే ఎక్కువ డిపాజిట్లు కలిగిన షెడ్యూల్ మరియు నాన్ షెడ్యూల్డ్ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు, రూపాయలు 100 కోట్ల మరియు అంతకంటే ఎక్కువ ఆస్తులు కలిగిన నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీలు NBFS system పార్టిసిపెంట్స్ మరియు క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలకు వర్తిస్తుంది. 2021లో ప్రారంభించబడిన RBI integrated అంబుడ్స్మన్ పథకం ఒకే ఏకీకృత చట్టం కింద బహుళ ఫిర్యాదుల పరిష్కార విధానాలను సరళీకృతం చేయడానికి మరియు ఏకీకృతం చేయడానికి రూపొందించబడింది. తాజా విస్తరణ అన్ని నియంత్రిత బ్యాంకింగ్ సంస్థలలో న్యాయమైన మరియు సమర్థవంతమైన వినియోగదారుల రక్షణను నిర్ధారించే దిశగా మరొక అడుగు సూచిస్తుంది.